తెలంగాణ ఉద్యమ సమయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమైన రోజు సందర్భంగా మెదక్ జిల్లా భారస ఆధ్వర్యంలో హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ MLA Padma Devender Reddy, Narsapur MLA Sunitha Reddy, BRS శ్రేణులు పాల్గొన్నారు. అమరవీరుల స్తూపానికి, తెలంగాణ తల్లి చిత్రపటానికి నివాళులర్పించి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఉద్యమ సమయంలోని చిత్రాల ఫోటో గ్యాలరీని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ప్రారంభించారు.
మంది కూడా తీవ్రమైన ఆవేదనకు గురైనాం. అందులో భాగంగానే ఈ కాంగ్రెస్ పార్టీ యూపీ అధికారంలో ఉన్నది ఆ రోజు. మరి చాలా మంది విద్యార్థులు ఇలా చెప్పుకుంటా ఉంటే వందలాది మంది విద్యార్థులు చనిపోయారు. మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక దాదాపు 657 మంది విద్యార్థి అమరులో ఉన్నటువంటి కుటుంబాలందరూ కూడా హక్కున చేర్చుకుని ముఖ్యమంత్రి అయితే మొట్టమొదట వారికి అందరికీ కూడా మరి చేయూతనిచ్చినటువంటి సందర్భం మనకు తెలుసు. కేసీఆర్ గారు అరెస్ట్ చేసింది 29 తారీఖు అయితే 30వ తారీఖు రోజున మన శ్రీకాంతాచారి తొట్ట తెలుగు అమరుడైనటువంటి శ్రీకాంతాచారి ఆ ఉద్విగ్న క్షణాలను భరించలేక ఈ కుట్రలకు ఆయన యొక్క మనసు తల్లడిల్లిపోయి మరి మన ఎల్బీ నగర్ చౌరస్తా దగ్గర నిండుగా పెట్రోల్ పోసుకొని తమ్ముడు నిజంగా ఎంత సాహసం చేసింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం యావత్తు కూడా సూర్యచంద్రులు ఉన్నంత కాలం కూడా శ్రీకాంతాచారి లాంటి వారి అమరులందరం కూడా మేము యాదించుకుంటాం. పెట్రోల్ పోసుకొని ఎక్కడైనా ఇంకితే ఇంకకపోతే మళ్ళీ ఇది ఆపేస్తారేమో అని చెప్పేసి పెట్రోల్ పోసుకొని దాదాపు ఒక 40 నిమిషాలు ఆ పెట్రోల్ బాడీలో ఇంకెంత వరకు ఉండి మరి పుల్ల గీసుకొని మరి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి మన అందరినీ కూడా మరి తెలంగాణ సమాజానికి కూడా ఒక స్ఫూర్తిని, ఆ తమ్ముడు లేకున్నప్పుడు కూడా ఇలా తెలంగాణ యావత్తు కూడా కేసీఆర్ తో పాటు నడిచిందంటే అట్లాంటి అమరులు చాలా మంది ఉన్నారు. శ్రీకాంతాచారి యొక్క మరణం తర్వాత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం హైదరాబాద్ మొత్తం. మరి నేను కూడా అక్కగారితో పాటు గాంధీ హాస్పిటల్ పోయిన మీద కుడిచేడు గ్రామమైన నల్గొండ జిల్లాల రాత్రి 2 గంటల వరకు కూడా దాని వెంట దాదాపు 150 కిలోమీటర్ల దూరం కూడా రోడ్డు వెంట విపరీతమైనటువంటి నీరాజన. ఆయన పోతున్న అంబులెన్స్ మీద కొన్ని టన్నుల కొద్ది పూలతోటి తెలంగాణ యావత్ మొత్తం కూడా ఆ శివయాత్రలో పాల్గొన్నది. ఆ తర్వాత ఆ తమ్ముడు చనిపోయిన కొద్ది రోజులకే మనకందరి తెలుసు సిరిపురం యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ గేటు దగ్గర మరి పోలీసు వాళ్ళు ఇంకా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ ఉన్నటువంటి ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మరి ఇబ్బంది పెడతా ఉన్నదని చెప్పేసి యాదయ్య పోలీస్ గేట్ అంటే ఉస్మానియా యూనివర్సిటీ గేట్ దాకా ఆ పోలీసు తోపులాటలో కిరోసిన్ మోసుకొని మరో తమ్ముడు సిరిపురం యాదయ్య ఆ రోజు అక్కడ ఎంసీఏ విద్యార్థి యూనివర్సిటీలో ప్రాణాలు అర్పించింది. అంతేకాదు ఇంకో అమరుడు యాదిరెడ్డి గురించి మనం మరోసారి మాట్లాడుకోవాలి. యాదిరెడ్డి గారు ఇక్కడైతే ఇది సోయొస్తలేదు, ఎంపీలకు ఎమ్మెల్యేలకు మరి ఒత్తిడి రావాలంటే నేను ఢిల్లీ పోతా అని బిడ్డ ట్రైన్ ఖర్చులు పెట్టుకొని ఎట్లా వచ్చింది ఆలోచన ఒకసారి ఆలోచన చేసి తెలంగాణ యొక్క బలమైన ఆకాంక్ష ఏ విధంగా ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. ఆ బిడ్డ ఢిల్లీకి పోయి పార్లమెంట్ ముందు యాదిరెడ్డి మరి ఆ రోజు ఉరి పెట్టుకొని చనిపోయాడు. తెలంగాణ అక్కడనైనా సరే నా ప్రాణం ఇస్తే ఇంతమంది చనిపోయారు, ఇప్పటికి నలుగురు బిడ్డలు చనిపోయారు, ఐదో బిడ్డగా నేను అక్కడ పార్లమెంట్ ముందట ఉరి వేసుకొని చనిపోతే ఈ ప్రభుత్వాలకి ఏమైనా చలనం వస్తుందని చెప్పేసి ఆ యాదిరెడ్డి పోయి అక్కడ చనిపోయాడు. ఇక్కడ ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ లో మన వేణుగోపాల్ రెడ్డి ఆయన తల్లిదండ్రులు వద్దు బిడ్డ అంటే కూడా 3 రోజులు నిద్రాహారాలు మాని 4వ రోజు మరి ఆయన ఉద్యమంలో మరి ప్రాణాలు కోల్పోయిన సందర్భం. ఇట్లా చాలా మంది అమరులేదు. ఇంకా మన జిల్లా బిడ్డ న్యాల్కంద్ బసంతపూర్ సంబంధించిన నిషారెడ్డి యొక్క విశాలమైనటువంటి సందర్భం కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజు పద్మక్క లాంటి వాళ్ళు చాలా మంది మన కేసీఆర్ గారు అనుచరులు ఉద్యమకారులు కేసీఆర్ గారు ఒక పిలుపునిస్తే వాళ్ళ రాజీనామాని గడ్డి పోచలాగా ఈ ప్రభుత్వానికి విసిరికొట్టి మరి ప్రజాక్షేత్రంలో నిలవడానికి ముందుకు వచ్చింది.